పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. ప్రభును నమ్మిన వారు నూతన బలమును పొందుదురు. పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగుదురు. అలసట లేక పరిగెత్తుదురు, బడలిక లేక నడక సాగింతురు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నేటి వాక్యంను మనం చూసినట్లయితే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు యెషయా ప్రవక్త ద్వారా సందేశాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే వారు బాధల్లో ఉన్నారు. ఆ బాధల్లో ఉన్న వారికి ఊరటనిస్తున్నాడు. ఎందుకు ఈ ఊరట అంటే, క్రీస్తు పూర్వం 506వ సంవత్సరంలో ఇజ్రాయేల్ ప్రజలు వారు చేసినటువంటి పాపకార్యాలు గాను, పదే పదే చేసినటువంటి చెడు వ్యసనాలకు గాను, చెడు క్రియలకు గాను యెరూషలేము నగరం అది పతనానికి గురి అయింది. అనేక మంది ఇజ్రాయేల్ ప్రజలు బబులోనియా ప్రవాసానికి, బబులోనియా బానిసత్వానికి తీసుకొని పోబడ్డారు. ఈ కారణంగా వారు, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా, మా బాధలు కనిపించడం లేదా ప్రభునకు, మా భవిష్యత్తు ఏమవుతుందో అని ఆందోళనలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. అటువంటి సమయంలో ప్రభు వారికి ఊరటగా యెషయా ప్రవక్త ద్వారా సందేశాన్ని ఇస్తున్నాడు. ప్రియబిడ్డలారా, నా ప్రజలను ఓదార్పుడు, ఓదార్పుడు అని దేవుడు వారికి సందేశాన్ని ఇస్తున్నాడు. అంతేకాకుండా వారి బానిసత్వం ముగిసినది, వారు తప్పిదములు మన్నించబడినవని ప్రభు వారికి తెలియజేస్తున్నాడు. అందుకే ఈనాటి వాక్యాన్ని పలుకుతున్నాడు. ప్రభువు వారిని శిక్షించినా కానీ వారి యొక్క మొరను ఆలకిస్తూ ఊరటనిస్తున్నారు. పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగుదురు అని అంటున్నారు. ఎందుకంటే పక్షిరాజు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎంతో చక్కగా పైకి ఎగురుతూ ఉంటూ ఉంటాయి. సముద్రంపై ప్రయాణం చేసేటప్పుడు ఈదురుగాలులు వస్తూ ఉంటాయి, కానీ అవి వాటికి భయపడవు. ఎల్లప్పుడూ కూడా ఎదుర్కొంటూ ధైర్యంతో ముందుకు వెళ్తూ ఉంటాయి. ప్రియబిడ్డలారా, దేవుడు పక్షిరాజు వలె ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి శక్తినిస్తూ ఉంటాడు. ఆందోళనలో, వేదనలో, బాధలలో మనము మరి ఉన్నప్పుడు ఆయన మనకి ఉపశమనాన్ని, శక్తిని ఇస్తూ ఉంటాడు ప్రియబిడ్డలారా. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యంలో ఈ విధంగా అంటున్నాడు దేవుడు, భారము చేత అలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. కాబట్టి మీ యొక్క బాధను నాపై మోపండి అని అంటున్నారు.
ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభువుని మనము ఆశ్రయించినప్పుడు ఆయన మన జీవితాల్ని వదిలివేయడు. అందుకే కీర్తనకారుడు 34వ అధ్యాయము 18వ వాక్యములు ఈ విధంగా అంటున్నారు: వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభు చేరువలోనే ఉంటూ ఉంటాడు. బాధల వలన ధైర్యం కోల్పోయిన వారికి ప్రభు రక్షిస్తాడని వాక్యం బోధిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ సమయంలో మన బాధలను, మన యొక్క వేదనలను, మన యొక్క కష్టాలను, మన కడగండ్లను, కన్నీటిని ఆయనపైనే మోపుతూ దేవుడే మనకు స్వాంతన, దేవుడే మనకు ఊరట అని నమ్మకాన్ని కలిగి ఆయన యందు విశ్వసించుదాం. ఆయన యందు విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ఎల్లప్పుడూ కూడా జీవించడానికి ప్రయత్నించుదాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్.